మా పేరు కృపారావు, మాది కర్ణాటక చింతామణి పక్కల బట్లపల్లి అని. 2023లో మా కాలుకి మిడిమికి ఇన్ఫెక్షన్ పుండు బొబ్బా గట్లయ్యి కాలు ఇన్ఫెక్షన్ అయ్యి మా కాలు నుంచి పాదం వరకు కాలు మొత్తం చర్మం కండ అంతా కుళ్ళిపోయిందని ఆపరేషన్ చేసినారు కాలుకి. అప్పుడు అయ్యలేదని బెంగళూరుకు పంపించినారు. బెంగళూరు ఆడ చూసి ఇది కాలు ఎముక కండ అంతా మొత్తం చెడిపోయింది, కాలు తీసేయాలా అనే మా పరిస్థితి మాట్లాడినారు. నేను భయపడి దేవుడి మీద నమ్మకం వేసి మనసులో ప్రార్థన చేసుకున్న, తండ్రి యేసయ్య కాలు తీసేస్తే నేను బతకను, కాలు నాకు ఉండాలా అనే మాట అని అక్కడ బెంగళూరు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి బలవంతమైన డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి మా బట్లపల్లికి ఊరికి వచ్చేసినాను. ఇప్పుడు 1.5 సంవత్సరం మా కాలు మాకు ఇన్ఫెక్షన్ అయ్యి మా కాలు నుంచి మునేల పాదం వరకు చర్మ కండ ఏంది ఉండలే, ఉత్త ఎముక మాత్రం ఉండే. ఇప్పుడు 1.5 సంవత్సరం నుంచి దేవుని ప్రార్థన చేసుకుని ఇసాక్ అయ్యగారికి వచ్చి నేను సాక్ష్యం చెప్తాను మీటింగ్కి, తైలాభిషేకం పండగకి వచ్చి మాది కర్ణాటక అయినా వచ్చి మేము సాక్ష్యం చెప్తాను యేసయ్య తండ్రి ప్రార్థన చేసుకున్నా. దేవుడి కృప వల్ల ఎముక పైన అంతా కండ పెరిగింది, చర్మ కండ మూసుకొచ్చి ఇది ఒక సాక్ష్యము. మళ్ళీ మా మనముడు మా పెద్ద కొడుకు ఒక అబ్బాయి ఇప్పుడు సంవత్సరం అప్పుడు 10 నెలలు నెల బిడ్డకి చాలా సీరియస్ అయిపోయినాడు. ఇక్కడ బిజినెస్ పోతాడు మా అబ్బాయి, మా కొడుకు బిజినెస్ పోతే వాళ్ళ ఫ్యామిలీతో బిజినెస్ పోయింటే మా నెల పిల్లోడికి చాలా సీరియస్ అయిపోయి హైదరాబాద్ హాస్పిటల్లో 15 దినాలు ఉన్నారు. ఆడ వాళ్ళ గ్యారెంట్లు అని చెప్పినారు, హైదరాబాద్ హాస్పిటల్ గ్యారెంట్లు అని చెప్పినారు. మళ్ళీ అక్కడి నుంచి తురు బెంగళూరు వచ్చి అక్కడ బెంగళూరు ఇందిరాగాంధీ హాస్పిటల్ అడ్మిట్ చేసినారు మా మనవడిని. తండ్రి యేసయ్య మేము ఇసాకయ్య గారి సన్నిధికి వచ్చి తైలాభిషేకం పండుగ వచ్చి సాక్ష్యం చెప్తాము, నా మనవని బతికించు ప్రభా యేసయ్య అని బాగా ప్రార్థన చేసుకున్నాము. యేసయ్య కృప వల్ల బాగున్నాడు, ఇప్పుడు ప్రాబ్లం ఏమీ లే, యేసయ్య బాగా చేసినాడు. దేవుడికి స్తోత్రము. ఇసాకయ్య గారికి మా వందనాలు.